మీరు ఆర్థికంగా తొందరగా ఎదగాలనుకుంటే వ్యూహలక్ష్మి సమేత వెంకటేశ్వర స్వామిని మార్గశిర మాసంలో శనివారం రోజున ఇలా పూజ చేయండి. శ్రద్ధతో చేసే ఏ ఉపచారమైనా, భక్తితో సమర్పించే ఒక్క తులసి దళమైనా స్వామిని చేరుతుంది. స్వామి తొందరగా మిమ్మల్ని అనుగ్రహించి మీ కోరికలు నెరవేరుస్తాడు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు. ఇక విధి విధానంలోకి వెళ్తే మొదటగా బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానాధికాలు ముగించుకొని స్వామివారికి ఎంతో ప్రీతికరమైన పచ్చ కర్పూర జలంతో దేవుడి గదిని, విగ్రహాలను అన్నింటినీ శుభ్రం చేసుకొని పూజకు ఉపక్రమించుకోవాలి. వ్యూహలక్ష్మి సమేత వెంకటేశ్వర స్వామిని ఆవాహన చేసి షోడశోపచార పూజ చేయాలి. స్వామికి ఆవాహనము, ఆసనము, పాద్యము, ఆర్ఘ్యము, ఆచమనము, స్నానాధికాలు, వస్త్రాలు, జంధ్యము, అలంకరణ, పుష్పాలు అన్నీ చేసిన తర్వాత స్వామి అమ్మవార్లకు మొదటగా గంధ కుంకుమలతో సమర్పించిన తర్వాత అక్షతలు సమర్పించి మొదటిగా అమ్మవారికి అష్టోత్తరం చెప్పుకోవాలి. కుంకుమతో అమ్మవారికి అష్టోత్తరము చేసిన తరువాత స్వామికి తులసి దళాలతో అష్టోత్తరం చేసుకోవాలి. నూట ఎనిమిది నామాలతో స్వామిని అమ్మవారిని అర్చించిన తర్వాత ధూపంగా గుగ్గిలము సాంబ్రాణి కలిపి ధూపం వేసి స్వామికి అమ్మవారికి చూపించాలి. తర్వాత బియ్యం పిండితో చేసిన ఏడు దీపాలను పెట్టి అందులో నేతిని వేసి దాన్ని కూడా స్వామికి అమ్మవారికి సమర్పించాలి. నేతినైనా వేయొచ్చు, నువ్వుల నూనెనైనా వేయొచ్చు, మన శక్తి కొలది ఏదైనా కానీ సమర్పించి శ్రద్ధగా భక్తిగా చేయాలి, అంతే. ధూపము దీపము అయిన తర్వాత అర్చన అన్నీ అయిన తర్వాత మరొక్కసారి ఆచమనాన్ని సమర్పించి దాని తర్వాత అమృత నైవేద్యం. నైవేద్యము మన శక్తి కొలది ఓపికన్న వాళ్ళు పాయసాన్నాన్ని చేసి పెట్టండి, లేదా ఫలాలనైనా కానీ సమర్పించి నైవేద్యం తర్వాత మరొక్కసారి ఆచమనాన్ని చూపించాలి. నైవేద్యం సమర్పించేటప్పుడు మామూలుగానే మీకు తెలిసిన విధానమే, ఐదు సార్లు స్వామికి ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ అని చెప్పినని చేతిని చూపించి స్వామి అమ్మవార్లకు నైవేద్యాన్ని సమర్పించిన తర్వాత హారతి, మంగళహారతి, కర్పూర నీరాజనాన్ని స్వామికి సమర్పించి కర్పూర నీరాజనంలో పచ్చ కర్పూరాన్ని వినియోగిస్తే చాలా శ్రేష్టమండి. కర్పూర నీరాజనానంతరము మరచిపోకుండా శ్రీనివాస గద్యము, శ్రీనివాస కవచము, మంగళాశాసనాన్ని పఠించండి. ఈ రకంగా పూజ మొత్తం పూర్తి చేసుకొని స్వామికి శ్రద్ధగా దండం పెట్టుకుని మీరు ఏ కోరిక కోరుకున్నా అది వెంటనే స్వామి నెరవేరుస్తాడు.